గంగానమ్మపేటలోని శ్రీ విద్యాపీఠంలో నవగ్రహ సహిత శ్రీ నక్షత్ర సంపూర్ణ శాంతి మహాయజ్ఞం భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. శ్రీ బాలస్వామీజీ నిర్వహణలో జరుగుతున్న యజ్ఞ కార్యక్రమంలో భాగంగా మంగళవారం విశేష హోమాలు నిర్వహించారు.
శ్రీ శాలిగ్రామ మఠం ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ బాలస్వామీజీ పర్యవేక్షణలో లోక కళ్యాణం కోసం విశ్వశాంతి మరియు నవగ్రహ దోష నివారణకు తలపెట్టిన శ్రీ నవగ్రహ సహిత శ్రీ నక్షత్ర సంపూర్ణ శాంతి మహాయజ్ఞం మంగళవారం పదమూడవ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో భాగంగా బాలస్వామీజీ పర్యవేక్షణలో విశేషంగా హోమాలు నిర్వహించారు. శ్రవణ నక్షత్రంలో జన్మించిన వారు పాల్గొని యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గణపతి పూజ, రుద్రాభిషేకం, గణపతి హోమం, నవగ్రహ హోమం, శ్రీ నక్షత్ర శాంతి హోమం, శ్రీ మృత్యుంజయ హోమం ఎల్లాప్రగడ పవన్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో ఋత్విక్కులు యజ్ఞ కార్యక్రమాలు జరిపించారు. ఈ సందర్భంగా శ్రీ బాలస్వామీజీ అనుగ్రహ భాషణం చేశారు. విశ్వశాంతి కోసం జరిగే ఈ మహాయజ్ఞం కార్యక్రమంలో భక్తులు పాల్గొని వారి స్వహస్తాలతో హోమం చేసుకోవచ్చని ఆయన చెప్పారు. ముగ్ధా భక్తుని రమణీయ దంపతులు హోమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ నంబూరు వెంకటకృష్ణమూర్తి, పెనుగొండ వెంకటేశ్వరరావు, ముగ్ధా భక్తుని రమణయ్య, రావూరి సుబ్బారావు, గోపు రామకృష్ణ, కోన నాగేశ్వరరావు, చుండూరు లోకనాథం, జయలక్ష్మి మాతృమండలి సభ్యులు, శాలిగ్రామ మఠం సభ్యులు పాల్గొన్నారు.
నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠం వారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ నవగ్రహ సహిత శ్రీ నక్షత్ర సంపూర్ణ శాంతి మహాయజ్ఞ కార్యక్రమం నేటికి పదమూడవ రోజుకి చేరుకున్నాము. ఈరోజు శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకొని శ్రవణ నక్షత్ర హోమ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే రేపు ధనిష్టా నక్షత్రాన్ని పురస్కరించుకొని ధనిష్టా నక్షత్ర హోమ కార్యక్రమం ఉంటుంది. రేపటి నుంచి ఐదు రోజుల పాటు శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జీవిత చరిత్ర పురాణ వైభవాన్ని ప్రతినిత్యం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ప్రారంభమవుతుంది. కావున ఈ నెల ఇరవై ఆరు నుండి ముప్పయో తారీఖు వరకు ఐదు రోజుల పాటు జరిగే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జీవిత చరిత్ర వైభవాన్ని ప్రతి ఒక్క భక్తాదులు విచ్చేసి శ్రవణం చేసి అమ్మవారి యొక్క దివ్య సందేశాన్ని ప్రతి ఒక్కరు గ్రహించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని తీర్థ ప్రసాదాలను స్వీకరించవలసిందిగా.
నక్షత్ర హోమంలో శ్రవణ నక్షత్రం హోమం జరుగుతుంది జరిగింది. సాయంత్రం నుంచి ఐదు రోజుల పాటు, రేపు నుంచి ఐదు రోజుల పాటు వాసవి కన్యకాపురం వారి జీవిత చరిత్ర ఉపన్యాసం చెబుతారు స్వామివారు. రోజు ఐదున్నర నుంచి మొదలవుతుంది, ఐదు రోజుల పాటు ఉంటుంది. కాబట్టి భక్తులందరూ అవకాశాన్ని వినియోగించుకుని హోమ కార్యక్రమంలో పాల్గొని.